తిరుపతి గోశాలలో వందల ఆవులు మరణిస్తున్నాయని భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపిస్తున్నారు. మరణించిన ఆవుల కళేబరాల ఫోటోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీనిపై టీడీపీ ప్రభుత్వం ఇదంతా వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు అని, ఆ ఫోటోలు కూడా గోశాలకు సంబంధించినవి కావు అని అధికారిక ప్రకటన చేసింది. అయినా సరే వైసీపీ శ్రేణులు తగ్గడం లేదు. ఖచ్చితంగా ఈ విషయంలో విచారణ జరిపించాలని పట్టుబడుతున్నారు. దీనిపై రాజకీయ నిపుణులు కూడా గోశాలలో ఆవుల మరణాలపై సంచలనమైన విషయాలను చెబుతున్నారు. అయితే తిరుమలలో మొత్తం ఎన్ని గోశాలలున్నాయి, ఎన్ని ఆవులున్నాయి, వాటి సంరక్షణ ఎలా, ఆవుల మరణాలలో వాస్తవం ఎంతుంది, ప్రభుత్వం చెబుతున్నట్లు అవి ఆరోపణలు ఎలా అనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ తిరుమల తిరుపతి చుట్టూ సాగుతుంటాయి. లడ్డూ కల్తీ వ్యవహారం ఎంత పెద్ద ఇష్యూ అయిందో అందరికీ తెలిసిందే. ఆ విషయంలో వైసీపీ ప్రభుత్వాన్ని డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ నిలదీసిన తీరు అందరికీ తెలిసిందే. ఏకంగా దీక్ష కూడా చేశారు. దానికి ప్రత్యేక విచారణకు ప్రభుత్వం ఆదేశాలిచ్చింది. ప్రస్తుతం విచారణ కొనసాగుతోంది. ఆ తర్వాత కళ్యాణకట్ట దగ్గర జరిగిన తొక్కిసలాట, ప్రభుత్వం తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లనే అంతమంది భక్తులు మరణించారని వైసీపీ ప్రభుత్వం చేసిన ఆరోపణలు చూశాం. ఇప్పుడు గోశాలలో ఆవులు. వైసీపీ నేత టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి గత 3 నెలల్లో 100కు పైగా ఆవులు చనిపోయాయని, దీనిని టీటీడీ అధికారులు దాచిపెట్టారని ఆరోపించారు. ఆవులకు సరైన ఆహారం, వైద్య సంరక్షణ లేకపోవడం వల్ల అనారోగ్యం, మరణాలు సంభవిస్తున్నాయని ఆవుల ఫోటోలు, వీడియోలను చూపించారు. టీడీపీ ఈ ఆరోపణలను తోసిపుచ్చింది. కానీ గోశాలలో ఆవులు మరణిస్తున్న విషయం నిజమే అంటున్నారు. అయితే వాటి మరణానికి ఖచ్చితమైన కారణమేంటో తెలియదు, కానీ చాలా ఆవులు మరణిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తం తిరుపతి చుట్టుపక్కల 3 ప్రధానమైన గోశాలలున్నాయి. తిరుపతిలో శ్రీ వెంకటేశ్వర గో సంరక్షణశాల, తిరుమలలో మరో గోశాల ఉంది. అలాగే పలమనేరులో 650 ఎకరాల విస్తీర్ణంలో మరో గోశాల, ఇస్కాన్ పరిధిలో మరో 2 గోశాలలున్నాయి. ఇప్పుడు వైసీపీ నాయకులు ఆరోపించేది తిరుపతి గోశాల గురించి. అయితే ఈ గోశాలలో ఎన్ని ఆవులున్నాయి అనేది అధికారికంగా ప్రస్తుతం లెక్కలు లేవు. కానీ 2017 నాటికి 2700 దేశీ ఆవులున్నాయని ఓ అంచనా. ప్రస్తుతం ఈ సంఖ్యలో మార్పులుండవచ్చు. టీటీడీ గోశాలల సంరక్షణ బాధ్యత పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టుదే. ముఖ్యంగా స్వామివారికి పెట్టే నైవేద్యం కానీ, ప్రసాదంలో ఉపయోగించే పాలు, నెయ్యి తదితర పాల ఉత్పత్తులన్నీ ఇక్కడి నుంచే సేకరిస్తారు. వైసీపీ చెప్పినట్లు వందల సంఖ్యలో ఆవుల మరణాలు లేకపోయినా సాధారణ మరణాల కంటే ఎక్కువగానే ఆవులు మరణిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి అనేక కారణాలుండొచ్చు. వయసురీత్యా జరిగే సహజ మరణాలు కొన్ని ఉంటే ఎండ తాపానికి సంబంధించి కూడా కొన్ని ఆవులు మరణించి ఉండవచ్చు అనేది విశ్లేషకుల అభిప్రాయం.
అయితే దీనిపై సమగ్ర విచారణకు ఆదేశించడమో లేదా ఆవుల మరణాల వెనుక నిజమైన కారణమేంటో కనిపెట్టడం చేయాలి. కానీ వైసీపీ నాయకులది ఆరోపణలే అని సమస్యను దాటేసే ప్రయత్నం సరైనది కాదనని నిపుణులు భావిస్తున్నారు.